నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో కుంభరాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం మీరు కొంచెం తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవద్దు. సో సొంతంగా కాబట్టి కొంచెం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పరంగా వెళ్ళాలి అనుకున్నా, డబ్బుకు సంబంధించిన ఏదైనా ఖర్చు, అధికమైన ఖర్చు అనుకోండి, ఏదైనా కొనాలి అనుకున్నా కూడా కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా కొంచెం సలహా సంప్రదింపులు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే తొందరపాటులో వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం కొంచెం డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు రావడము, సో అధికమైన ఖర్చులు కావడము, అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో మీరు ఏదైనా మీకు రొటీన్ కాన్నా ఏదైనా అధికమైన ఖర్చు అయినా, ఇన్వెస్ట్మెంట్ పరమైన ఎవరికైనా డబ్బు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా కూడా కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా వాళ్ళందరితోటి కొంచెం మీరు సలహా తీసుకొని డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు కొంచెం సొంతంగా నిర్ణయాలు తీసుకోవడము, సో ఏంటంటే నాకు అన్నీ తెలుసు అని ఒక భావన వల్ల, సో నేనే మేనేజ్ చేస్తున్నాను నాకు అన్నీ తెలుసు అనే ఒక వల్ల కూడా కొంచెం ఏంటంటే ఎక్కువ అతిగా ఆలోచించకుండా తొందరలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా మీకు తర్వాత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక కొంచెం టైం తీసుకొని కొంచెం ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో మీరు బిజినెస్ పరంగా చూస్తే మాత్రం అధికంగా రిస్క్ తీసుకోకుండా, రిస్క్కు వెళ్ళకుండా, సో బిజినెస్ పరంగా స్టెబిలిటీ గురించి ఆలోచించండి. సో ఎక్కువ దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది ఈ ఫిబ్రవరి మాసంలో. సో ఉన్న బిజినెస్లో సో మీ ట్రాన్సాక్షన్స్ ఎన్ని బిజినెస్ పరమైన, సో మీకు వచ్చే ఇన్కమ్ ప్రాఫిట్ పరంగా, సో రెగ్యులర్గా నడిచే బిజినెస్లో ఎలాంటి ఏంటంటే లూప్ హోల్స్ ఏమున్నాయి, సో దాన్ని ఎలా సర్దిద్దుకోవాలనే దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. దానికన్నా కొత్త అడ్వెంచర్స్కి వెళ్ళడము, కొత్తగా రిస్క్ తీసుకోవడము, కొత్త వాటి గురించి ఆలోచించే కన్నా పాత వాటిని సరిదిద్దుకునే దాని విషయంలో మీరు ఎక్కువ ఆలోచన పెట్టి ఉన్న బిజినెస్ను ఆల్రెడీ రన్ చేసే బిజినెస్కు స్టెబిలిటీ కోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది కార్డ్స్ పరంగా చూసుకుంటే. సో జాబ్ పరంగా చూసుకున్నా కూడా మీరు ఏంటంటే కొంచెం పేషెన్స్ అయితే చాలా అవసరం అండి. సో మీరు ఏది గ్రోత్ లేదు, డెవలప్మెంట్ లేదు, సో నా కష్టం తగ్గట్టు ఫలితం లేదు అని ఒక భావన కనిపిస్తుంది. సో అలాంటి భావన ఉన్నా కూడా మీకు కొంచెం పేషెన్స్ అయితే చాలా అవసరము, ఓర్పు సహనం అవసరము, కొంచెం టైం పడుతుంది. తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటులో జాబ్ మారాలని, సో లేకపోతే వేరే జాబ్ పరంగా మీరు వెళ్ళడము అలాంటి నిర్ణయాలు తీసుకోకండి. సో దానివల్ల మీకు ఏంటంటే మీకు రావాల్సిన ఇప్పుడు కొన్ని రోజులు రావాల్సిన మీకు గుర్తింపు కూడా రాకపోవడం, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడము, కొత్త ఏంటంటే కొత్తగా మళ్ళీ వేరే కంపెనీలో వెళ్ళి కొత్తగా కష్టపడే బదులు కొంచెం టైం ఓపిక పడితే మాత్రం మీకు ఇక్కడనే మీ కష్టం తగ్గట్టు ఫలితం లభిస్తుంది. కొంచెం పేషెన్స్ అండ్ ఓపిక చాలా అవసరము. కొంచెం టైం పడితే అన్నీ సర్దుకుంటుంది. మీకు రావాల్సిన గుర్తింపు అయినా, మీకు రావాల్సిన ఇంక్రిమెంట్ అయినా ప్రమోషన్స్ అయినా మీరు ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీకు లభిస్తుంది. స్టూడెంట్స్కి చూసుకున్నా కూడా మీరు మంచి ఏంటంటే గ్రోత్ కనిపిస్తుంది. సో డెవలప్మెంట్ బాగా కనిపిస్తుంది అనమాట. సో వీళ్ళ ప్రోగ్రెస్ కనిపిస్తుంది, ఎడ్యుకేషన్ పరంగా ప్రోగ్రెస్ కనిపిస్తుంది, వీళ్ళ ఆలోచన విధానంలో ప్రోగ్రెస్ కనిపిస్తుంది. సో మంచిగా ఏంటంటే ఒక మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు అనమాట. సో ఎక్కువ ఫ్రెండ్స్ అని ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా సో వీళ్ళు ఏంటంటే ఫోకస్గా చదువుకోవడము, ఫ్యూచర్ పరంగా ప్లాన్ చేసుకోవడము, సో వీళ్ళు ఏంటంటే పెద్ద టార్గెట్స్ పెట్టుకుని దాని గురించి వీళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేసే అవకాశం చాలా కనిపిస్తుంది స్టూడెంట్స్కి ఫిబ్రవరి మాసంలో. ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం కొంచెం ఫ్యామిలీలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ రావడము, సో ఎవరైనా మూడో వ్యక్తి వల్ల, బయటి వ్యక్తి వల్ల కుటుంబ పరంగా కొన్ని అపార్థాలు రావడము, కుటుంబ సభ్యులలో కొంచెము మిస్అండర్స్టాండింగ్, గొడవలు రావడము, అలాంటి పరిస్థితి చాలా కనిపిస్తుంది. మానసికంగా వాళ్ళు ఏంటంటే ఒకరి నుంచి ఒకరు అభిప్రాయ భేదాలు కలగడము, అలాంటి పరిస్థితి చాలా కనిపిస్తుంది. మెయిన్గా బయటి వ్యక్తుల వల్ల, సో ఏంటంటే వేరే వ్యక్తుల వల్ల కూడా మీ భార్య భర్తల మధ్యలో, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా గొడవలు వచ్చే అవకాశం చాలా కనిపిస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం వీళ్ళు చిన్న చిన్న కాంప్రమైజ్ చేసుకుంటూ వాళ్ళ చిన్న చిన్న తప్పులన్నీ చూపించుకోకుండా ఒకరికొకరికి సర్దుకుంటూ రిలేషన్ని స్టేబిలిటీ చేసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా ఏంటంటే ఏది ఉన్నా కూడా వాళ్ళని వాళ్ళని అయితే సర్దిద్దుకుంటూ ఒక మంచి అండర్స్టాండింగ్తో పాటు, సో ఏదైనా వాళ్ళ పార్ట్నర్లో ఏదైనా లోపాలు ఉన్నా కూడా సో అది ఏంటంటే ఓకే ఈ మనిషి ఇంతే అని మంచి హోల్ హార్టెడ్గా యాక్సెప్ట్ చేయడము. సో ఏంటంటే ముందట్లా ఆర్గ్యుమెంట్ చేయకుండా చిన్న చిన్న వాటిని కాంప్రమైజ్ అవ్వకుంటూ ముందుకు వెళ్తున్నారు. రిలేషన్షిప్ పరంగా అనేది చాలా మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది. సో మంచి మెచ్యూర్గా హ్యాండిల్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ పాస్ట్లో జరిగిన వీళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ అండ్ గొడవల వల్ల కూడా వీళ్ళు కొన్ని పాఠాలు నేర్చుకున్నట్టు కనిపిస్తుంది. సో రిలేషన్షిప్ని వదులుకోవద్దు అనే ఒక భావన వల్ల సో వాళ్ళు చిన్న చిన్న ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సర్దుకొని ముందుకు వెళ్తున్నారైతే కనిపిస్తుంది. సో హెల్త్ పరంగా చూసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు. మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారు, హెల్త్కి సంబంధించి కేర్ తీసుకుంటున్నారు. సో కుదిరితే వీళ్ళు ఏంటంటే ఒక మంచి వెకేషన్కి వెళ్ళి లేదంటే ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి టైం స్పెండ్ చేయడం వల్ల కూడా ఎంతో సంతోషంగా కనిపిస్తున్నారు. హెల్త్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించట్లేదు వీరికి. కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో ఇప్పుడు మీరు ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అనుకుంటే మాత్రం కొంచెం టైం తీసుకోండి. సో అది మీరు ప్రొఫెషన్ పరంగానైనా ఇన్వెస్ట్మెంట్ చెప్పాను కదా, సో ప్రొఫెషన్ పరంగా కూడా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని, బిజినెస్లో కూడా రిస్క్ తీసుకోవద్దని కూడా చెప్పాను. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతి దానికి కొంచెం టైం తీసుకోవాల్సిందని ఏంజల్స్ కూడా మీకు ఇండైరెక్ట్గా చెప్తుంది. సో టైం తీసుకొని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సేమ్ కార్డ్ వచ్చింది. సో కార్డు మీరు కుదిరితే మీరు పాటించండి. సో కుంభరాశి వారిలో శతభిష నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము.
సో ఆపర్చునిటీస్ వస్తాయి. సో మీకు రావాల్సిన ఆపర్చునిటీస్ అయినా, మీకు రావాల్సిన అవకాశాలైనా, గుర్తింపు అయినా కానీ ఖచ్చితంగా వస్తుంది. కొంచెం పేషెన్స్ కావాలి. ఓర్పు సహనంతో మీరు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు రావాల్సిన గుర్తింపు అయినా, మీకు రావాల్సిన డబ్బు పరమైన అయినా, ఎలాంటి పాజిటివ్ రిజల్ట్ అయినా ఖచ్చితంగా మీకు లభిస్తుంది. సో మీరు కొంచెం ఓర్పు పట్టాల్సిన అవసరం ఉందని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. పాజిటివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా, సో మీకు ఎలాంటి కొన్ని మంచి సంతోషకరమైన రోజులు ఉంటాయి, బాధాకరమైన రోజులు ఉంటాయి. ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు పాజిటివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. పాజిటివ్ మైండ్ సెట్ ముందుకు వెళ్తేనే మీకు లైఫ్లో ఎలాంటి కొంచెం టెన్షన్స్ అయినా, స్ట్రెస్ అయినా, సంతోషమైనా మీరు న్యూట్రల్గా ఉండాల్సిన అవసరం ఉంది. పాజిటివ్గా తీసుకోండి. సో అధికమైన ఏంటంటే అతిగా సంతోషం, అతిగా బాధపడకుండా సో బ్యాలెన్స్గా ఉండడానికి ప్రయత్నించండి అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో కుంభరాశి వారి ఫిబ్రవరి మాసానికి సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.